Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇప్పుడైతే 4కి అయితే లేచానండి. అసలు 3:30కి లేద్దాం అనుకుంటే అలా 4:30, 4 అయిపోయింది అనమాట. అంటే ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి 4:30, 4:45 అవుతుంది. సో సింపుల్ ప్రసాదాలే, బట్ మెల్లిగా చేసుకుందాము. నేను ఈ మధ్య ఏంటంటే ఫాస్ట్గా ఏ వర్క్ చేయలేకపోతున్నాను. నాకు అంత హెల్త్ బాడీ సపోర్ట్ చేయట్లేదు అనమాట. సో అందుకోసం నైట్ 9:30 వరకు చేశాను అనమాట. ఇంకా నేను చేసుకునేటప్పటికి ఏంటంటే ఇంక మార్నింగ్ చేసుకోవచ్చు, పడుకుందాం పదా అని మా పెద్దోడు అనేసరికి, సో ఇంకా నేను 9:30 వరకు చేసిన తర్వాత బిగ్ బాస్ చూస్తూ ఉండిపోయాను అనమాట. తర్వాత అయితే పడుకోలేదు, బిగ్ బాస్ చూశాను. ఇంకా మార్నింగ్ నుంచి అలా కంటిన్యూగా చేశాను కదా, ఇంకా కాళ్ళు పట్టేసాయి అనమాట. అటు ఇటు వాకింగ్ ఎక్కువైపోతుంది. సో ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా కొన్నే చేస్తాను అనమాట. అంటే పాల తాలికలు, పాయసం అండ్ కుడుములు, పులిహోర అంతే. కుడుములు కూడా నేను ఇక్కడ వరకు చేస్తున్నాను. ఒక 9 కానీ 11 కానీ చేస్తాను. పూజకి మాత్రమే చేస్తాను. టెంపుల్కి తీసుకెళ్ళడానికి అయితే అమ్మ ఎక్కువ పంపించేస్తానంది. నేను పులిహోర చేసుకుంటాను, అమ్మ అయితే కుడుములు పంపిస్తానంది. ఎందుకంటే అక్కడ బియ్యం మిల్లు పట్టించేసి నూక పట్టించేసింది అనమాట. నాకు ఉదయాన్నే వేడివేడిగా కుడుములు ఎక్కువ టైం పడుతుంది. సో ఇంక పిల్లలతో నాకు అవ్వదు. పులిహోర అయితే చింతపండు నైటే ఉడికించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. రైస్ పెట్టి కలిపేస్తే అయిపోతుంది. ఇంక ఇవే చేసుకుంటాను అనేసి అమ్మని పంపించమన్నాను అనమాట కుడుములు అయితేను. సో ఇంక నేనైతే మెల్లిగా చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఏంటి బెల్లం, మనం వాటర్లోని బెల్లం కొద్దిగా చిటికెడు జస్ట్ అలా పించంత సాల్ట్ వేసుకుంటే మనకి పిండి అనేది చప్పగా అవ్వదనమాట. ఆ కుడుములకైనా పాల తాలికలకైనా సరే. సో కొంచెం స్వీట్గా అనిపిస్తుంది అనమాట. నేను ఒక గ్లాసు వాటర్ అంటే చిన్న కప్పు పిండికి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. అలాగే మా వాడికి హాట్ వాటర్ పెట్టాను కదా, ఒకవేళ మనకి అది కుడుము అవ్వకపోతే కొంచెం అంటే వాటర్ సరిపోకపోతే అది కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంక పిండి ఉక్కించుకుంటున్నాను కదా, ఈ లోపు అయితే అది అవుతూ ఉంది. సో ఇంకొక పక్క వచ్చేసేమో నేను ఏమంటారు కుడుములకైతే పెట్టుకున్నాను అనమాట. వాటర్ బాయిల్ చేసుకున్నాను. వాటర్ పెట్టుకుని ఒక 2 గ్లాస్ వాటర్ పెట్టుకొని అందులోని జీలకర్ర, సాల్ట్, పచ్చిశనగపప్పు వేసుకున్నాను. అలాగే బెల్లాన్ని చూసారా, నేను ఇలాగే దంచేసుకుంటాను. చాక్తోని అలా కోరాలంటే, అంటే చాక్తోని గ్రైండ్ చేసుకోవాలంటే చాలా టైం టేకింగ్ అయిపోతుంది అనమాట.
సో అందుకోసం ఇలా రాయితో అలా కొట్టేసుకుంటాను, ఈజీగా అయిపోతుంది అది. ఇంక బయట ఏమి నిన్న ఫ్రైడే కదా, ఇంక పసుపు బొట్లు అవి గడపలకు అవి పెట్టాను అనేసి ఈరోజు అలాంటి ఏం పెట్టలేదు. అందుకనే నాకు కొంచెం టైం ఎక్కువ, అదే ఎక్కువ టైం ఎక్కువ పట్టలేదని అనిపించింది నాకు. అలాగే నేను మామిడాకులు అవి కూడా నైటే పెట్టేసుకున్నాను. మళ్ళీ వర్షం పడడం వల్ల మళ్ళీ అంతా మా లూసి రూబీ చిరాకు చిరాకు చేసి ఇసుకలాగా అనిపించి మళ్ళీ డిన్నర్ అయిన తర్వాత స్టవ్ మొత్తం క్లీన్ చేసుకుని చెత్త అంతా పడేసి ఇంకా మెట్లు అవన్నీ కూడా మళ్ళీ మామూలుగా కడిగాను అనమాట. నాకు అప్పుడు సాటిస్ఫై అనిపించింది అనమాట. నాకు ఏదైనా చిరాకు చిరాకుగా అనిపిస్తే నాకు ఎందుకు అంత నచ్చదు. సో మనకి టైం అయినా సరే నీట్గా అంతా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. మనం ఏదైనా చేసుకున్నా అది ఒక మంచి ఫీల్ అయితే వస్తుందని నాకు అనిపిస్తుంది. సో ఇక్కడైతే పిండి అయితే వేస్తున్నాను. సో ఉండలు లేకుండా మంచిగా ఒక పక్క కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. సో నాకైతే ఈ పిండిని ఫస్ట్లో వచ్చేది కాదు, లేదంటే మా జారుగా అయిపోయేది, లేదంటే గట్టిగా అయిపోయేది. సో ఇప్పుడు ఎలాగోలా మేనేజ్ చేసేయడం అలవాటు అయిపోయిందంటే, మనం జారుగా వచ్చిందనుకోండి కొంచెం పిండి కలుపుకుంటాం, అలాగే కొంచెం గట్టిగా అయిందంటే వాటర్ బాయిల్ చేసుకుని కలిపేసుకోవడం అలవాటు అయిపోయింది అనమాట. మన వరకే కాబట్టి మనం ఎలా చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే ప్రసాదాలు ప్రిపేర్ చేస్తాను, చాలా తక్కువ క్వాంటిటీ చేయడం. ఇంకా నాకైతే ఈరోజు ఇంకా తగ్గించాలేమో అని అనిపించింది. చాలా నేను ఒక 9 9 ప్రిపేర్ చేసినా సరే పిల్లలు అస్సలు ఆ ఫుడ్ తప్ప ప్రతిదీ తింటారు, బయట ఫుడ్, చెత్త ఫుడ్. సో ఇంట్లో చేసిన అయితే ఏమీ తినరు కాబట్టి నేను చాలా తక్కువే ప్రిపేర్ చేస్తాను. ఈవెన్ నేను కూడా ఎందుకో నాకు అలా కుడుములు, స్వీట్ ఐటమ్స్ అయితే అస్సలు నచ్చవు. అందుకోసం నేను పులిహోర అయితే నెక్స్ట్ డే వరకు తింటామన్నమాట. సో ఇంకా ఈ కుడుములు ఇవి పాల తాలికలు అసలు ప్రసాదం అలా అనకూడదు, కానీ స్వీట్ ఎక్కువ తినబుద్ధి కాదండి. అందుకోసం ప్రసాదం అయితే తక్కువ తక్కువ కప్పుతో చేశాను అనమాట. అలాగే టెంపుల్కి తీసుకెళ్ళడానికి ఒక హాట్ బాక్స్లో వేసి ఇంట్లో అయితే ఒక కప్పుతో పెట్టాను అనమాట. పాల తాలికలు పాయసం అసలు ఎక్స్పెక్ట్ అనుకోలేదు, బట్ చేద్దాము, పాల తాలికలు మెయిన్ పెట్టుకుంటారు కదా, అందరూ పెట్టుకుంటారు అనేసి నేను ఇలా చాపింగ్ బోర్డు మీద అయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అసలు ఇదివరకు అయితే కొంచెం పలచగా అయిందనుకోండి పిండి, నేను ఏంటి ఇలాగ కొంచెం పిండి వేసుకునేదాన్ని. ఈరోజు అయితే అస్సలు ఒట్టిగానే వచ్చేసింది ఆ చెక్క మీద, చక్కగా పిండి పొరుపుకోకుండానే వచ్చేసింది. ఈ మిస్టేక్లో నేను ఏ మిస్టేక్ చేశానో తెలుసారా? నేను ఒక పక్క ఉండలు అలా తాలికలు చేస్తున్నాను, స్టవ్ కట్టడం మర్చిపోయాను. ఒక పక్క డ్రై అయిపోతుంది. ఏంటి డ్రై అవుతుందంటే అప్పుడు చూసుకున్నాను అనమాట స్టవ్ ఆఫ్ చేయలేదనేసి. అలా బ్రెయిన్ పనిచేస్తుంది అనమాట నాకు అంత షార్ప్గానే. సో అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఒక పక్క నేను చేతితో దాన్ని యూజ్ చేస్తూనే ఉన్నాను, స్టవ్ ఆఫ్ చేసుకోవడం మర్చిపోయాను అనమాట. సో ఒక పక్క అయితే మా వాడికి ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే, నేను ఫ్రెష్ అవ్వడానికి వాటర్ పెట్టుకునేటప్పుడు మా వాడికి హాట్ వాటర్ పెట్టేస్తాను. అది హాలిడేనా ఏ డే అనేసి చూసుకోను అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఏమంటారు, ఏం చేస్తున్నాను, బెల్లం పాల తాలికల పాయసం అయితే ఎప్పుడైనా ప్రసాదాల కోసమే ఇది అయితే చేస్తానండి. ప్యాన్ అయితే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఓన్లీ ప్రసాదాలకు మాత్రమే ఉంచుకున్నాను, ఎందుకంటే అన్నీ నాన్ వెజ్ చేస్తాను. ఇది అలాగే ఒక కుక్కర్ మాత్రం ఉంచుకున్నాను. సో అవి రెండు ఎప్పటికీ కూడా ఇంకో ఈ ఇత్తడి గిన్నె ఒకటి. సో ఇవి మాత్రం నో నాన్ వెజ్, ఓన్లీ ప్రసాదాలు పూజ టైంలో మాత్రమే తీస్తాను. ఇక ఇటు పక్క అయితే కుడుములకు కూడా బియ్యం నూకతో చేసేసుకుంటున్నాను అనమాట. అదైతేనే తింటాడు మా పెద్దోడు అయితే కుడుములు. ఈ రోజు అయితే అది కూడా తినలేదండి వినాయక చవితి రోజునైతే. ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా టెంపుల్ దగ్గరే వెళ్ళాడా, మేము వచ్చేటప్పటికి 2 అయిపోయింది అనమాట. అప్పటి వరకు నేను ఏమీ తినలేదు. సో అంటే అనుకోకుండా వినాయకుడు ఇచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదు అని అనిపించింది అనమాట. నా వంతు నాకు ఓపిక ఉన్నంత వరకు చేసుకోవాలి. సో అంటే ఏదో వస్తుందని కాదు, మనకు మనశ్శాంతి వచ్చి మనం ప్రశాంతంగా ఉంటే చాలు. సో మనం ఒకరి జోలికి వెళ్ళకుండా మన పని ఏదో మనం చూసుకుంటూ మన పని చేసుకుంటూ పోవడమే అనమాట. సో ఎవరేమనుకున్నా I don't care. మనం అంటూ నువ్వు చేసే పని ఎప్పుడు genuineగా ఉంటే సో ఆ జెన్యూనిటీ అనేది ఈరోజు కాకపోయినా రేపైనా తెలుస్తుంది అందరికీ కూడాను. సో నువ్వు ఎదుటి వాళ్ళని ఏమంటారు, ఏదో అంటారండి, మర్చిపోయాను. సో నిన్ను పొగిడించుకోవడానికి ఎదుటి వాళ్ళని తిట్టితే ఆ తిట్లు మళ్ళీ నీకే తగులుతాయి అనేసి నేను గట్టిగా నమ్ముతాను అనమాట. సో అందుకోసం మనకి ఇచ్చిన అవకాశాన్ని నేను ఒకటే అనుకుంటాను ఎప్పుడు కూడా. సో అది నేను అది చెయ్యాలి అని నాకు రాసి పెట్టుంటే అది నేను చేయగలుగుతాను, లేదనుకోండి ఏదో విధంగా అది స్టాప్ అయ్యి అక్కడికే ఆగిపోతుంది అన్న స్ట్రాంగ్గా అది బిలీవ్ చేస్తానన్నమాట. అంతవరకు అయితే సరే, నేను 2 డేస్ బ్యాక్ అనుకుంటున్నాను అవకాశం వస్తే బాగుండు చేయించి, నేను ఎప్పుడూ చేసుకోలేదు, అంటే ఈ ఇయరే స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి ఇది కూడా అసలు వినాయకుడి పూజతో స్టార్ట్ చేస్తే బాగుండని అనుకున్నాను. సో ఈ అవకాశం కూడా వస్తే బాగుండని. సో అనుకోకుండా వినాయకుడు నాకు అవకాశం కల్పించాడు. చిన్నదవని పెద్దదవని ప్రశాంతంగా చేసుకున్నామా లేదా అన్నది. యాక్చువల్గా నాకు అసలు వినాయక చవితి ఫస్ట్ నుంచి నేను చాలా 2-3 వీడియోస్లో కూడా చెప్పాను, నాకు ఈ వంత కుదరదేమో కుదరదేమో అని అనుకున్నాను. కానీ అనుకోకుండా అంతా బాగా క్లీన్ చేసుకోగలిగాను, మంచిగా చేసుకోగలిగాను. సో ఉన్నంతలో మంచిగా చేసుకోగలిగాను. సో ఫైనల్గా అయితే కుడుములు చేశాను, అందులోనే పాల తాలికలు రెండు అందులోనే వేసేసాను అనమాట. కొన్ని పాల తాలికలు చేశాను, కొన్ని 9 కుడుములు చేసేసి పాయసం చేసేసాను. మనకి కొంచెం పలచగా వచ్చిందనుకోండి, ఒక స్పూన్ బియ్యం పిండి వేసేసుకుని వాటర్ మిక్స్ చేసుకుని ఇందులోకి మిక్స్ చేసుకుంటే మనకి థిక్గా అయిపోతుంది అనమాట. నేను పాలతో చేశాను అనమాట. చాలా టేస్ట్గా ఉంది కానీ మా వాళ్ళు తినరు అసలు. మళ్ళీ దానికి ఎంత స్వీట్ ఉండాలని బెల్లం వేస్తాను. నాకు కలర్ కొంచెం మనకి బెల్లం ఏమంటారు గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు బెల్లం వేస్తాను. అంటే టేస్ట్ చూడకపోయినా మనకు తెలుస్తుంది కదా అది. సో అలాగే కుడుములు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. వేడి వేడిగా ఉన్నప్పుడు ఒత్తేసుకుంటున్నాను. నెయ్యి అయిపోయిందండి. సో అమ్మ చెప్పింది ముందే చెప్పవలసింది కదా అనేసి. సో ఇప్పుడు మార్నింగ్ అయిన తర్వాత మా వాడిని పంపించాలని నెయ్యి కోసం. నెయ్యి ఎప్పటిదో అత్త ఇచ్చిన నెయ్యి అనమాట అది. ఇప్పుడు అయితే అయిపోయింది, చాలా డేస్ వచ్చింది. నేను ఎక్కువ తినను. మా వాళ్ళకి స్వీట్ చేసేటప్పుడు ఏదైనా ప్రసాదాలు ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. అందుకోసం చాలా డేస్ వచ్చింది. ఇప్పుడైతే అయిపోయింది అనమాట. పంపించమనాలి అమ్మనైతేని, లేదంటే మనకి కుడుములు చేసుకున్నప్పుడు నెయ్యితో ఇలా ఒత్తుకుంటానన్నమాట. అప్పుడు కమ్మగా ఉంటాయి ఉండలు. లేదనుకోండి అవి డ్రై డ్రైగా ఉంటాయి అసలు. ఆ నెయ్యి అమ్మ అయితే నెయ్యితోనే ఒత్తుతుంది. అసలు ఆ వాటర్ మరిగేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా కమ్మ టేస్ట్ అయితే వస్తుంది. సో 2 ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకొకటి పులిహార రైస్ పెట్టుకున్నాను. రైస్ పెట్టుకుని ఈ లోపు అయితే చిన్నగా ఈ బ్యాక్గ్రౌండ్ నాకు క్యూట్గా బాగా నచ్చిందండి. హడావిడిగా అదేమి లేదు. పాలవెల్లి అమ్మ పెట్టదు, అందుకోసమే నేను కూడా పెట్టలేదన్నమాట. మాకు ఇప్పుడు ప్రతి ఫెస్టివల్ చాలా గ్రాండ్గా చేసుకుంటున్నాము అని అనుకుంటారు కానీ అలా ఏం కాదు. మా చిన్నప్పటి నుంచి మా అమ్మ వరలక్ష్మి పూజ ఎలా చేస్తుందో వినాయక చవితి కూడా అంత గట్టిగానే చేసేది. పులిహార, కుడుములు, పరమాన్నం ఈ మూడు చేసేది. అది మధ్యాహ్నం అయిపోయేది అనమాట. పుస్తకాలు పెట్టేది, మామిడి తోరణాలన్నీ కట్టించేది, అలాగే మా చేత చదివించేది. ఏంటంటారు, అప్పట్లో మా అమ్మ దగ్గర భాగవతం బుక్ ఏదో ఉండేది కూడా. రోజుకు ఒక పేజీ చదవమని మా అమ్మ నన్ను కూర్చోబెట్టేది. మా అక్క కన్నా నేనే పేజీ కూర్చోబెట్టేదాన్ని. అది మేము ఊరు ఇల్లు మారినప్పుడు అయితే ఆ బుక్ అయితే పేపర్లు పేపర్లు పోయాయి. కానీ చిన్నప్పటి నుంచి మేము వినాయక చవితి అయితే మా అమ్మ చాలా బాగా చేసేది వినాయక చవితి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మాతో మా అమ్మ బాగా చేసేదనమాట. సో అలానే మా అమ్మకు కూడా పాలవెల్లి పెట్టడం అయితే లేదు, అందుకోసమే నేను కూడా పెట్టుకోలేదనమాట. సో ఏదైనా చిన్నగా చేసుకున్నా పెద్దగా చేసుకున్నా అని కాదు, మనస్ఫూర్తిగా చేసుకున్నామా లేదా అన్నది. మా వాళ్ళు ఇంకా లేవలేదు కదండి, అందుకని కామ్గా పీస్ఫుల్గా ప్రశాంతంగా సర్దుకుంటున్నాను అనమాట. వాళ్ళు లేచేసరికి అన్నీ సర్ది పెట్టేసుకుంటాను. తర్వాత స్నానాలు చేసి అన్నీ చేసిన తర్వాత పిల్లల్ని కూర్చోబెట్టి చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను అనమాట. ఈ లోపు 9, 10 ఆ టైంకి టెంపుల్కి వెళ్తాం. ఇంట్లో బే చేసుకున్న వినాయక చవితి ఎందుకో కానీ టెంపుల్స్లో తొందరగా మ్యాక్సిమం 12, 1 అయిపోతుంది. ఈ వినాయక చవితి పూజ ఒక్కటి మాత్రం అన్ని చోట్ల సరే లేట్ అవుతుంది కదా. సో ఈ శారీ ఇది ఈ శారీ నాకు తక్కువ కాస్ట్ అయినా చాలా ఇష్టం అనమాట. చాలా లైట్ వెయిట్ 200 శారీ అయినా నాకు ఎంత నచ్చుతుందో, నాకు నచ్చిన శారీ అట్టే తెగ ఎక్కువ సార్లు యూజ్ చేస్తానన్నమాట. బ్లౌజ్ అయితే వేరేది, అంటే నేను బయటికి వెళ్ళినప్పుడు ఇంకొక శారీ కట్టుకుందామని అనుకుంటున్నాను. సో అందుకోసం అయితే ఇంకా నేను బ్లౌజ్ వేసుకున్నాను అనమాట. సో ఇంకా అవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. అక్కడ నేను వినాయకుడికి చిన్నది మా వాడు ధర్మాకోల్ షీట్తో చేశాడు. సో దాన్ని అయితే నేను ఒక క్లాత్ వేసుకుని అప్పటికప్పుడు అనుకున్నాను అంతే నైట్కు, అంటే బ్యాక్గ్రౌండ్ది స్టాండ్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను, కానీ మిగతావన్నీ మాత్రం అప్పటికప్పుడే థాట్స్ వచ్చినాయి, అలా కుదిరితే అలా చేసేసాను అనమాట. పత్రి మాత్రం నాన్న ప్రతిదీ తీసుకొచ్చాడు. సో అంటే నారింజకాయలు, జామకాయలు కాయలతో సహా వచ్చాయేమో, మంచిగా అనిపించింది అనమాట. ఇంకా కొన్ని ఎక్స్ట్రా ఉంటే నేను టెంపుల్కే పంపించేసాను ప్రసాదాలతో పాటుని. ఇంకా ఎక్కువ పంపించవలసింది అసలు, అక్కడ తక్కువగా ఉన్నాయి. సో మనకి ఎన్ని అయితే అన్నీ వెళ్ళండి. కాస్ట్ అయితే చాలా ఎక్కువనే. నేను తమలపాకులు మర్చిపోయాను. ఇవి లాస్ట్ వీక్ ఎప్పటియో ఫ్రిడ్జ్లో ఉంటే యూజ్ చేసుకున్నాను కానీ, సో ఇంకా మామిడాకులు ఉన్నాయి కదా, దాంతోనే సరిపెట్టేశాను అనమాట. ఏదో ఒకటి ఎన్ని తెప్పించుకున్న మా వాడు పాప నిన్న 4-5 టైమ్స్ అన్నా తిరిగాడు, అయినా సరే ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. సో ఇంకేదైనా సరే మనకి ఒక చిన్న చిన్నవి లేకపోయినా అంత ప్రాబ్లం ఏమి ఉండదు, ఏదో ఒకటి మనం సరిపెట్టేసుకుంటూ ఉంటాము. సో నా ఈ చున్నీ ఆ బ్యాక్గ్రౌండ్స్ బాగా సెట్ అయింది. బట్ నేను వినాయకుడి కింద క్లాత్, కింద పీట మీద క్లాత్ రెడ్ వేయడం వల్ల, అలాగే నేను ఫ్లవర్స్ కూడా ఏమి కొనలేదు. పక్కింటి నుంచి గుత్తు పువ్వులు ఉంటాయి కదా రెడ్ కలర్, అవే తీసుకురావడం వల్ల ఏంటంటే మొత్తం రెడ్ అయిపోయింది. ఎల్లో ఉంటే సరిపోను, ఎల్లో వైట్ ఇవి ఉంటే సరిపోను, బట్ అవి లేక మొత్తం రెడ్ అయిపోయింది అనమాట. అలాగే చిన్ని మా బొజ్జ వినాయకుడిని కూడా పెట్టేశాను చాలా సింపుల్గాను. ఆ పత్రి పెట్టడమే కొంచెం టైం పట్టింది అంతే. నేను ఎక్కడ ఇంకా ఏమీ వేరే పెద్ద హడావిడిగా ఏం పెట్టలేదు. సో వెంటనే నాకు ఎక్కువ టైం కూడా నాకు ఏది పట్టలేదు. ఈవెన్ ప్రసాదాలకి నాకు ఎక్కువ టైం పట్టలేదు, ఇంకా ఇలా డెకరేషన్ చేయడానికి నాకు ఎక్కువ పట్టలేదు. ఆ స్టాండ్ మీద జస్ట్ అలా చున్నీ వేసేసాను, ఆ ఫ్లవర్స్ పిన్ చేసేసాను అంతే, ఎక్కువ టైం ఏం పట్టలేదు.
అంటే పూజకైతే ఏం టైం పట్టదు కానండి, మనం పూజ ముందు రోజు చేసుకుంటాం చూసారా, ఆ క్లీనింగ్ అయితే మాత్రం మార్నింగ్ నుంచి నైట్ వరకు చేసుకుంటూనే ఉంటాం. ఈ రోజు అయితే ఇంక టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పప్పు అది కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ వరకు ఏ పనులు అవుతాయో తెలియదు, అలా మనం చేసుకుంటూ వెళ్ళడమే అనమాట. ఈలోపు మా వాళ్ళు లెగిస్తారు కదా, వాళ్ళకి ఏదో కాఫీయో పాలో ఇచ్చేసి చేయమనాలన్నమాట, వాళ్ళు ఫ్రెష్ అవ్వమనాలి. సో హాలిడే కదా, తొందరగా లేవరు, మ్యాక్సిమం 7 కల్లా లేచేస్తారులేండి. ఎక్కువ పడుకోవడం హాలిడే అయినా ఎక్కువసేపు పడుకోరు కానీ. సో నేనే పడుకోను హాలిడే అయినా సరే, ఎందుకు ఆ పడుకుందాంలే రేపు ఏం పని ఉండదు కదా అనుకుంటాం కదా, ఆ రోజే నాకు తొందరగా మెలకువ వస్తుంది. అదేంటో నాకు అర్థం కాదు. సండే రోజున పడుకుందామంటే నిద్ర పట్టి చావదు. సో నైట్ 11 అయిపోద్ది. బిగ్ బాస్ వచ్చాక చూడాలి చూడాలి అనే క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు బిగ్ బాస్ని అయితే అసలు మిస్ అవ్వను. నైట్ ఎప్పుడైనా పడుకుని పోయినా సరే డెఫినెట్గా మార్నింగ్ టైంలో అయితే చూస్తాను. నాకు ఏంటి పాయింట్లు మాట్లాడుకుంటారు చూసండి, కాన్వర్జేషన్ భలే ఇష్టం అనమాట. ఆ పిన్ టు పిన్ పాయింట్లు రేజ్ చేసుకుంటూ ఉంటారు కదా, భలే ఉంటుంది, నాకు ఇష్టం, ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది అనమాట. అయినా మనం ఒక రోజు రెండు రోజులు చూస్తే మనకి ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది కదా. ఈ లోపు అయితే మామిడాకులు ఉన్నాయి కదా, ఎక్స్ట్రా ఉన్నవి అయితే ఇంకా టెంపుల్ పంపించేద్దాం అనేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇలా అయితే నేను సింపుల్గా అయితే డెకరేషన్ చేసుకున్నాను. పువ్వులు కూడా ఏమీ ఎక్కువ ఏమి తెప్పించుకోలేదని ఫ్రిడ్జ్లో ఉన్నవే సరిపెట్టేసాను. సో ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. ఫస్ట్ మా వారు కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత దీపం వెలిగించి ఆయన కొట్టేసిన తర్వాత మేము పిల్లలు నేను పెట్టుకున్నాం అనమాట. సో ఈ ప్రమిద తీసుకున్నాను ఒత్తేని, అంటే ఎప్పుడు కొండెక్కేంత వరకు ఉంటుంది అప్పటి వరకు ఉంచుతాను. సో వినాయకుడిని మాత్రం చూద్దాం, సండే కానీ మండే కానీ అని అనుకుంటున్నాను. సో చూడాలి, ఏదే వినాయకుడు మా ఇంట్లో ఎన్ని రోజులు ఉంటాడో ఆయన ఇష్టం అనమాట. సో అది ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే 9:30 అవుతుందన్నమాట. కథ ఏమీ చదువుకోలేదు, ఎందుకంటే
హాయ్ అండి. సో మొత్తానికి అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మంచిగానే పూజ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాను అనమాట. సో అందుకోసం అయితే అష్టోత్తరాలు చదువుకున్నాను కానీ వ్రతకథ ఏం చదువుకోలేదు. సో టైం వచ్చేసి 9:50 అవుతుందన్నమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయి శారీ మార్చేసుకున్నాను. పూజ అంతా పిల్లలది అయిపోయింది, నాది అయిపోయింది. మా వారు అయితే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత మేము చేసుకున్నాం అనమాట. సో ప్రశాంతంగానే అయింది. ఇప్పుడు పూజకి వెళ్తున్నాను. సో ఫైనల్గా అయితే వినాయకుడు అలాంటి అవకాశం కలిగిందనమాట. సో నేను ఏదన్నా అనుకుంటాను, సో దేవుని దయ ఉంటే చేయాలనిపిస్తే చేయగలుగుతాం, లేదంటే లేదు అన్న హోప్తోనే ఉంటానన్నమాట. ఈవెన్ వరలక్ష్మి పూజ అయినా ఏదైనా సరే ఇప్పుడు కూడా వినాయకుడు చేయించుకుంటే సో నాకు అవకాశం వస్తే చేయించుకుంటానని అనుకున్నాను. సో ఫైనల్గా అయితే అమ్మ అయితే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, కుడుములు అన్నీ పంపించేసింది. నేను ఓన్లీ కొద్దిగా ఆరిది అండ్ పులిహార చేశాను అనమాట. సో మంచిగా మనం ఓపుకున్నంత వరకు ఇస్తే దేవుడు మనకిస్తాడు. సో ఇప్పుడైతే రెడీ అయ్యి వెళ్తున్నాను. సో vlog అయితే ఈవినింగ్ వరకు అయితే కంటిన్యూ చేస్తానండి. సో 4కి లేచాను అనమాట. 4 నుంచి లేచి ఇప్పటికైతే కంప్లీట్ సింపుల్గానే రెడీ అయిపోయాను. సో నాకు ఎందుకో హెవీ అయితే ఏమంటారో కొంచెం ఓవర్గా అనిపిస్తుంది అనమాట. సో నాకు సింపుల్గా ఇలా నల్లపూసలు వేసుకుంటేనే ఇష్టం. సో అంతే అంతే, ఇంకైనా వేసుకోవడానికి కూడా ఇప్పుడు మన చేతిలో ఏమీ లేదు కూడా. సో ఇది vlog అయితే ఈవినింగ్ వరకు అయితే కంటిన్యూ అవుతుందండి, చూసేయండి. సో కాసేపు కూర్చొని పిల్లలు వెళ్ళారు. పిల్లలు వెళ్ళిన తర్వాత కాల్ వస్తే అప్పుడు నేను వెళ్తానమాట. ఓకే, రోజైతే ఇంటికి వచ్చిన దేవుడికి ఏంటి మార్నింగ్ ఈవినింగ్ కూడా అరటిపళ్ళు అయితే సరిపోయాయి. ఇప్పుడు చెప్పాలన్నమాట కొబ్బరికాయలు అరటిపళ్ళు మళ్ళీ రేపటి కోసం. సో అది ప్రసాదం అయితే ప్రిపేర్ చేసాను. కరాచీ రవ్వ, అలాగే పానకం. ఇది కూడా పానకం అనమాట. మార్నింగ్ తీసుకెళ్ళలేదు, పానకం అయితే రెడీ చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి వీటి రెండింటినీ కూడా. సో మార్నింగ్ ఈవినింగ్ ప్రసాదం అనమాట. సో ఇది సో అంటే ఈ వీక్ మా అంటే విగ్రహం ఉన్నంతసేపు ఉన్నన్ని రోజులు సో నాకు తోచిన కాడికి ప్రసాదాలు అయితే నేనే పంపిందామని అనుకుంటున్నాను. సో చూడాలి, అంత వినాయకుడి దయ అనమాట. అనుకోకుండా అవకాశం వచ్చింది, నా ఒక ఓపుకున్న కాడికైతే పెట్టాలని అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతున్నది అన్నది. సో ఇప్పుడు వీటిని క్లోజ్ చేసేసి ఒక కవర్లో పెట్టేసుకోవాలి. ఇంకా ఆయిల్, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవి తీసుకెళ్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే పంతులు గారికి బియ్యం ఇద్దామని తీసుకెళ్ళాను. అక్కడేమో అక్షంతలకి బియ్యం సరిపోక అదైతే ఓపెన్ చేసాను. ఇంకా మళ్ళీ అయితే రైస్ కట్టాను అనమాట. నాకు ఎందుకో సాటిస్ఫై అవ్వలేదు, సో ఆయనకి ఇవ్వకపోతే ఏదోలా అనిపించి ఇంకా వీటన్నింటినీ తీసుకెళ్తున్నాను అనమాట. అలాగే ఈరోజైతే వినాయకుడు మన ఇంటికి కూడా వచ్చాడు. సో అప్పుడు కూడా పళ్ళు ఇచ్చేసాను అనమాట. నాన్న అలా పళ్ళు తీసుకురావడం వల్ల నాకు చాలా బాగా యూజ్ అయ్యింది. సో వినాయకుడికి అన్ని పళ్ళు ఇవి రేపటికి పూజ కోసం అనమాట.
మెత్తగా అయిపోతున్నాయి. ఇంక రేపు అయితే సరిపోతే మళ్ళీ తీసుకురమ్మనాలి. హాయ్ అండి. సో ఇప్పుడు టైం అయితే ఈవినింగ్, సో నైట్ 7 అవుతుందన్నమాట. సో మార్నింగ్ పూజ అయితే బాగానే జరిగింది. అలాగే ఈవినింగ్ కూడా దీపం పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే మళ్ళీ టెంపుల్కి వెళ్తాను. ఆఫ్టర్నూన్ కూడా పూజ అయితే అనుకోకుండా బాగానే జరిగింది. ఇప్పుడు కూడా అంటే మార్నింగ్ ఎవరు చేయించుకుంటే ఈవినింగ్ కూడా అలాగే చేయించుకోవాలంట. సో ప్రసాదం ప్రిపేర్ చేసేసాను, కొబ్బరికాయ అది రెడీ చేసేసాను అనమాట. ఇంకా వెళ్ళడమే. సో పంతులు గారు వచ్చిన తర్వాత కాల్ వస్తుంది అనమాట, వెళ్దాం. నేను ఇంకా vlog ఏం తీయలేదు. ఆఫ్టర్నూన్ వచ్చేటప్పటికే 2 అయిపోయింది అనమాట. ఇంకా లంచ్ చేసి కాసేపు మళ్ళీ దొల్లి పడుకుంటే నిద్ర వస్తుంది అనేసి టీ పెట్టుకుని తాగేసి ఇంక ఇడ్లీ పిండి గ్రైండ్ చేసుకోవడం, ఇంకా పెసరపప్పు నానబెట్టాను అనమాట. నిన్న ఈవినింగ్ వేద్దాం అనుకున్నాను, బట్ వాళ్ళకి చికెన్ ఫ్రై చేసేయడం వల్ల అవ్వలేదనమాట. ఇప్పుడు మళ్ళీ పెసరపప్పు గ్రైండ్ చేసుకుని, ఇడ్లీ పిండి గ్రైండ్ చేసుకొని, ఇంకా క్లీన్ చేసుకొని, వాళ్ళకి ముందు నేను వెళ్తే లేట్ అయిపోతుందని వాళ్ళకైతే టిఫిన్ వేసి పెట్టేసి పిల్లలకి, అలాగే నేను ఫ్రెష్ అయ్యి వచ్చి దీపం పెట్టుకుని 7 అయిందనమాట ఇప్పుడు. సో ఇంకా వచ్చిన తర్వాత కూడా చాలా క్లీనింగ్స్, గిన్నెలన్నీ కూడా సింక్లో వేసేసాను. దీపం పెట్టుకుని కొంచెంసేపు ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. అంటే ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత 1 అవర్ 2 అవర్స్ బద్దకించాను, కాళ్ళు నొప్పి వస్తున్నాయని. బట్ ఓకే, ప్రశాంతంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ రోజు విప్పినవి అన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేయడానికి కుదరదు. రేపు పిల్లల బట్టలు, నా బట్టలు అన్నీ కూడా చేత్తో వాష్ చేయాలి. అదొక పెద్ద టాస్క్. రేపు అంతా కూడా సండే ఒకటి, పిల్లలు స్కూల్ 3 డేస్ నుంచి అమ్మ వీళ్ళ బీభత్సంగా విసిగిస్తున్నారు. ఇప్పుడు కూడా మూవీ పెట్టి కూర్చున్నారు, వాళ్ళకి టిఫిన్ పెట్టేశాను, ఒక తలనొప్పి అయితే తీరిందనమాట. సో ఇది మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారన్నది కామెంట్ చేయండి. సో నేనైతే బాగానే చేసుకున్నాను. I hope ఇంకా మంచిగా చేసుకోవాలి ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడాను. సో ఈ ఇయర్ కూడా బాగానే చేసుకున్నాను అనమాట. సో ఇదండి, ఇంకా vlog అయితే ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ take care, bye, thank you for watching. అలాగే ప్రసాదం వచ్చేసి కరాచీరావు.